గ్వార్ బియాన్ సేమ్ రామ్ రామ్. మార్ నామ్ వాంకుడోత్ సుమన్. మా షాప్ వచ్చేసి ARSK Penugonda X road. మా వచ్చేసి పోయినసారి కర్షక్ సీడ్ వాళ్ళే సూర్య 22 అనే విత్తనం రైతునే 20 ప్యాకెట్లు డెమోగా దినో. ఈసారి ఫీల్డ్ ఘాల యాన్గా మంచి దగ్గర కాపు, కలరు, సైజు, అనేక తాల్ చేంజు, చెట్టు నుండి మొత్తం కాయలు తీసి మొత్తం లాస్ట్ వరకు సైజ్ కాయ కూడా యాన్గా వెరైటీ సూపర్ గా. అవి ఎక్దము ఫార్మర్ రైతులు ఏదో వాతే సాంబళ కదా కెళ్ళి రైతు ద్వారా करे. भिया राम राम।
రామ్ రామ్.
ఈ వెరైటీ కూర్చో భియా, సూర్య 22 అనే కర్షక్ సూర్య 22 వెరైటీ కూర్చో.
ఈ యాన్స్ బి మంచిగా అనుకూలంగా చేయి, మంచిగా గుత్తులు గుత్తులుగా కాయ సైజుగా పొడుగా కలరింగ్ మంచిగా సైజ్ కూడా మంచిగా హైట్ కూడా ఏనా వద్ది, తాల్ శాతం అసలు చిని యానగల నల్లి కూడా 30 యాన్
హైట్ కూడా ఏనా తాల్ శాతం అసలు వచ్చింది. నల్లి కూడా 30 మంచిగా. ఏరియా మా కువాడి సేర్ కూర్చో తార్ కూర్చో.
సేర్ వాడిస్తే మొత్తం ఉలాగి ఈ వాడి మంచి అబెలగు పచ్చికాయ పిందె పూత మంచిగా చే. కర్షక్ వాడి seeds Surya 2222 variety ఎన్ ఘాలు సేన కేరచు.
సూర్య 22 variety ఎకరమైన కదిరి దిగుబడి తర అంచనా అవి 30-35 ఎకరమైన.
30-35 ఎకరమైన.
అది झाड़ साइज పెరుగుతున్నా झाड़ మాత్రం కొంత
झाड़ मारो కానీ మా బేన झाड़ मारो तो जी लागती जी
భయ్యా తు కన్నా వ్యవసాయం కర్ రో 6 वर्ष कर రో.
एक 6 वर्ष
పోయినసారి కాయ వెరైటీ ఖాలో ఓతి వెరైటీ కంటే ఈ వెరైటీ కూర్చో తు.
वो दूसरे वेराइटी घालो अब वरना ఈ యాన్ సही ఈ యాన్ సही మొత్తం 3 ఎకరాలు.
ఓ దీని కంటే ఈ కూర్చో ఓ వెరైటీ కంటే ఈ ఆన్సర్ కదా तो నా వ్యవసాయం మొత్తం 3 ఎకరాలు చదువునా.
3 ఎకరాలు.
కది ఎకరం ఖాలో సూర్య డబుల్ కది ఎకరం ఖాలో తు ది ఎకరం ఖాలో ది ఎకరం యాన్ సక ఓ దీని కంటే ఈ ఆన్సర్
2 ఎకరం घालो ఓ కన్నా ఈ యాన్ సही ఓ ఎకరం ఏనా घालతామని తూ దిన డెమోగా దిన కాబట్టి ఏరు మట్టుకి
తూ కూడా ఫస్ట్ కొత్తది కాబట్టి భయపడతామని తక్కువ ఖాలో ది ఎకరం ఖాలో.
2 ఎకరం घालो. కానీ మంచిగా లాగి
ఈ సాల్ తోట కతరా ఇంచులు రసాయి డబ్బా తోట కతరా ఇంచులు రసాయి 32 ఇంచులు రసాయి.
ఈ డబ్బా తోట 32 ఇంచులు 32 ఇంచులు ఎటు 32 ఇంచులు ఉజ్జి దిశ దూరం కాలేదు జీ ఆండ్రతి
అది అన్న దూరం ఖన్ను దగ్గర ఖన్ను ఇది దూరం ఖన్ను దూరం ఖాలో యాన ఈ తూ झाड़ मारो ना हेట పిలికలు కువాయి పిలికలు మంచిగా ఆయి గ్రోతింగ్ కువాయి
2 ఇంచ్ పెంచలేను. మంచిగా హెట్టది గ్రోతింగ్ మంచిగా హెట్టది మంచిగా పిలకలు మంచిగా గ్రోతింగ్ హెట్టది ఐసే మంచిగా హెట్టది మంచిగా హెట్టది లాగేసి మొత్తం జాడ్సే మొత్తం హను వేసే
గుడ్డి హిట్టది ఆయి హిట్టది మంచిగా లాగే. ఓకే ఓకే. కత్త దేకతో హెట్టది హెట్టది గ్రోతింగ్ హై హెట్టది గుబ్బాన కానీ నల్లిని కానీ సేమ్ తట్టి ఆ బెల్లగు పూత కథ చ
సే కత్త దగ్గతో సే మొత్తం ఓజ్ మర్చా గుబ్బా గుబ్బా నల్లి సేను తట్టి పూత కథ స కేవడి దగ్గతో ఓజ్ మర్చా కేవడి దగ్గతో ఓజ్ సైజ్ రైతు సే ఎన్ घालेను రైతు సేను घालेను మంచి లాభం అవుతుంది.
కోల్ మచ్చ. ఓకే రైతులు సే घालेच काय వెరైటీని రైతులు సే घाले तो మంచి మంచి లాభం అవసరం దిగుబడి అవచ్చు. ఓకే సైజు కాయ కూడా సూపర్ సార్ తాళని తన అసలు చేనే
కాయ సైజ్ కూడా ఉంపర్లేకు తాల్ కాయ కూడా ఏక్ సైజ్ కూడా అనేది చేనే మంచి సైజ్ హెట్టది ఉంపర్ ఎక్క సైజ్ సే మొత్తం.
చేనే. నెక్స్ట్ ఇయర్ ఏం घाల్చి మొత్తం घाల్చి నెక్స్ట్ ఇయర్ కదరా ఎకరం घाల్చి మొత్తం
నెక్స్ట్ ఇయర్ సే మొత్తం घाने जगह 4 ఎకరం మునాఫా లేలేన్ ఈ 3 ఎకరం 4 ఎకరం 7 ఎకరం घाను లాగా మొత్తం ఏనా घाలు దూసరా घाలు नहीं అప్పుడు మంచిగా లాగి కాబట్టి ఏనా घाలేను తక్కువ తక్కువ లాగి పెట్టుబడి తక్కువ
7 ఎకరం మొత్తం ఏనాది घाల్చి. ఓకే పెట్టుబడి కదా కదా లాగినా ఎకరమైన మామిన కతరా దాదాపుగా 30-40 వేల 5 కేజీ
40 30-40 వేల ఎగి అయిపోయినా
దగ్గర చాలా తక్కువ झाड़ మారదు నల్లి झाड़ తక్కువ మారో.
చాలా తక్కువ మారాను మళ్ళీ చాలా తక్కువ మారో.
వేరే వేరే వెరైటీ ఎక్కువ మారో, తక్కువ మారో, ఓన్ ఎక్కువ మారో.
ఓన్ ఎక్కువ మారో, ఏం తక్కువ మారో.
ఓన్ ఎక్కువ మారో, ఏం తక్కువ మారో.
కానీ ఈ ఎక్కువ దిగుబడి ఎక్కువ దిగాలి.
ఓకే, ఈ దిగుబడి ఎక్కువ ఆన్సర్. లాస్ట్ లో సైజ్ కూడా ఎక్కువ సైజ్.
సైజ్ కూడా ఆన్సర్, సైజ్ కూడా ఆన్సర్.
వేరే వెరైటీ కానీ లాస్ట్ లో సైజ్ తగ్గ, ఈ సైజ్ తగ్గి కొని.
తగ్గి కొని హరే మచ్చ కూడా ఇదే మధ్య లాగరే.
హరే మచ్చ కూడా ఏం లాగరే. ఓకే సార్, రైతులు ఎందుకు కేజీ నెక్స్ట్
రైతులు క్యూ కు కు ఢైర్యం నన్ను లేతానే ప్యాకెట్ ధరతానే అని గలాను.
గలాను సేమ్ గలాను కూడా బాగు కూడా మంచిగా మంచి వెరైటీ కాబట్టి. అబ్బా రైతు సోదరు అబ్బా అబ్బా తమ కోన రైతు కోన సమలే కాంతం రైతు అబ్బా ఈ వెరైటీ సూపర్ వెరైటీ యాన్స్. ఈ వెరైటీ జెండా పాట మార్కెట్ జెండా పాట మంచిగా పడచ్చు యాన్స్. జెండా పాట కంటే జెండా పాట మస్తు జెండా పాట పడచ్చు. దగ్గర దగ్గర వెరైటీ రైతు కోజు దగ్గర దగ్గర లాగరిచ లాస్ట్ లో సైజ్ చేయ మంచి వెరైటీ సే రైతులు కూడా సే ఘాలేను తక్కువ పెట్టుబడి రైతు కోజు తక్కువ పెట్టుబడి ఎక్కువ ఎక్కువ దిగుబడి ఆరి సీడ్ కాబట్టి తమ రైతులు ఘాలు మా కోర రోజు తమసే ఘాలు కర్షక్ సీడ్ వాళ్ళ సూర్య 2222 అనే వెరైటీ అత్ర ఆచ్ వెరైటీ సారిన మా ధన్యవాదాలు కోరవచ్చు.